ఏ సమస్య అయినా కూడా సాధించింది రాదు. అందులో పిఆర్టీయు అనేటువంటిది ముందంజలో ఉన్నదని చెప్తూ మరి నేడు జరిగినటువంటి ప్రమోషన్స్ కానీ బదిలీలు కానీ ఇతరత్ర ఏమున్నప్పటికీ కూడా సాధించేటువంటి వీరుడు అని చెప్పక తప్పదు. కాబట్టి మరి అలాంటి దానిలో మనందరం మెంబర్షిప్ చేయటం, భాగస్వామ్యం కావటం అనేటువంటిది మరి నిర్ణయాత్మకమైనటువంటి ఒక శక్తిగా ఎదగాలని చెప్పి మన మెంబర్షిప్ తోటే ఇది సాధ్యమైందని చెప్పి తెలియజేస్తూ నేను నాకు ఇచ్చిన అవకాశాన్ని.
శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా జెడ్పిహెచ్ఎస్ వేలేరు పాఠశాల వేదికగా నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి సమావేశ అధ్యక్షులు ఈ గ్రామవాసి, నేను చదువుకున్న చదువు ఆ స్కూల్లోనే నేను చివరిగా ప్రధానోపాధ్యాయులుగానైనా ఆ సేవలు అందించాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ పాఠశాలకు చేరుకున్నటువంటి స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పెద్దలు గౌరవనీయులు మాజీ డీసీబీ సెక్రటరీ గారికి మరియు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మాజీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారు ఇటీవలనే బదిలీలలో కమలాపూర్ పోవడం జరిగింది. మరి అడగ్గా కొండ భానుప్రసాద్ రెడ్డి గారిని మండల అధ్యక్షునిగా మాటతాండాలో పనిచేస్తాడు సారు. సమ్మయ్య గారు ఎర్రబెల్లిలో ఇంకా రేవల్లిలో సోషల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఈ గ్రామవాసి పిఆర్టీకు మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉండి వేలేరు అనగానే రాజన్నతో పాటు గుర్తొచ్చేటువంటి క్రియాశీలకమైనటువంటి రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు ఈ గ్రామ వాస్తవ్యుడు సోదరుడు మిత్రుడు దండ కోమల్ రెడ్డి గారికి మరియు ఇటీవలనే ప్రమోషన్పై వచ్చినటువంటి కుండ్ల సాగర్ ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు నిర్వహిస్తూ మొన్ననే కాజీపేట నుంచి ఈ మండలానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి మరియు మిత్రుడు సోదరుడు మీరు కూడా ప్రమోషన్
ప్రమోషన్
ప్రమోషన్గా ఇచ్చేసినటువంటి
మురహరి.
మురారి మల్లికుదుల జెడ్పిహెచ్ఎస్ గారికి కాజీపేట మండలాధ్యక్షుడు మాలకొండారెడ్డి గారికి మరియు వేలేరు ధర్మసాగర్ రెండు కూడా కవల పిల్లలు లాంటి ధర్మసాగర్ నుంచే వేలేరు వచ్చింది ధర్మసాగర్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పత్రికా విలేకరుల మిత్రులకు మరియు మిత్రులు పిఆర్పి ఎప్పుడు పిఆర్టీ అంటేనే వీరున హన్మకొండ జిల్లా శాఖ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరియు పిఆర్టీ అంటే తెలియదు కాదు అందరికీ. ఈ పిఆర్టీ సంఘం పంచాయతీరాజ్ ఉపాధ్యాయుని ఆత్మగౌరవానికి ప్రతీక ఈ సంఘం. పంచాయతీరాజ్ ఉపాధ్యాయుడు ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఫిబ్రవరి తొమ్మిదిన ఈ సంఘ స్థాపన జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మహబూబాబాద్ జిల్లా అంటే ఇప్పుడున్నటువంటి మా మానుకోట లోపల దాన్ని మహబూబాబాద్ జిల్లా అంటారు. ఆ జిల్లాలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదిన పిఆర్టీయు అంటే పంచాయతీరాజ్ ఉపాధ్యాయుడు అనేక సమస్యలతో సతమతమవుతా ఉంటా ఉన్నాడు. ప్రభుత్వ ఉపాధ్యాయుని ముందట వివక్షకు గురవుతా ఉన్నాడు. మరి మనం అన్నీ కూడా ఆశించడం ఏంది? మన హక్కులు, మనం కూడా ఉపాధ్యాయులమే, ప్రభుత్వ ఉపాధ్యాయునితో సమానంగా మన హక్కులు, బెనిఫిట్స్, మనకు రావాల్సినటువంటి సౌకర్యాలన్నీ రావాలనేటువంటి ఒక నినాదంతో ఈ సంఘ స్థాపన జరిగినటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు. మరి అన్న ప్రధానోపాధ్యాయులు తెలుసు, సత్తార గారికి కూడా తెలుసు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆ రోజు పంచాయతీరాజ్ ఉపాధ్యాయునికి ఏ సౌకర్యాలు ఉన్నాయి, యాభై రెండేళ్ల సుదీర్ఘ ప్రస్థానం లోపల ఈ పిఆర్టీ సంఘం అనేక జీవోలు తీసుకొచ్చినటువంటి సంఘం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఏ జీవో రానియండి ఆ ముందుగానే చెప్పి ఆ జీవో రావడానికి కృషి చేసేది, ఆ జీవో వెనుక హస్తం పిఆర్టీ సంఘాన్ని అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇది సోదర సంఘ బాధ్యులకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. ముందుగానే చెప్తుంది పిఆర్టీ యొక్క సిద్ధాంతం, పిఆర్టీ యొక్క సూత్రం ఏంటంటే ప్రతి ప్రాథమిక సభ్యుని మనోభావాలకు అనుగుణంగానే క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయుడు ఏ ఆకాంక్షతో ఉన్నాడు, ఏం కోరుకుంటా ఉన్నాడు, వాటిని నెరవేర్చేటువంటి ఉద్దేశంతో పిఆర్టీ సంఘం పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అనేక రకాలైనటువంటి సమస్యల వలయం నుంచి మెల్లమెల్లగా బయటపడతా ఉన్నాం. ఈరోజు నిజంగా ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ప్రభుత్వ ఉపాధ్యాయుని కంటే మెరుగుగా మనం ఈరోజు ప్రమోషన్లు పొందుతా ఉన్నాం. ఉదాహరణ చూసినట్టయితే ఒక ముప్పై ఏళ్ళ కింద నుంచి ప్రస్థానాన్ని చూసినట్టయితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పిఆర్టీ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలకు ఇచ్చేసి జీవో అందించినటువంటి ఘన చరిత్ర గల సంఘం పిఆర్టీ సంఘం. ఆ రోజు తొంభై నాలుగు లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు, తొంభై ఆరు లోపల నారా చంద్రబాబు నాయుడు గారు ఉండే.
ఆ రోజు రాష్ట్ర కౌన్సిల్ సమావేశానికి ఇచ్చేసి స్పెషల్ క్యాజువల్ లీవులు మహిళలకు, మరి ఆ రోజు ఎక్కడ కూడా రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. మరి మహిళలకు అదనంగా పది సీఎల్ కావాలి, వాళ్ళు ఇంటి పనితో పాటు వృత్తిరీత్యా కూడా బాగా ఇబ్బంది పడుకుంటూ చేస్తూ ఉంటారు కాబట్టి అది అవసరమని పది సీఎల్ అడిగితే ఐదు సీఎల్ ఇస్తా, ఇది ఎక్కడ లేదేందా మీరే అడుగుతా ఉన్నారని నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ఇవ్వడం జరిగింది. మరి అదే ఆయన పీరియడ్లో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మన ఉమ్మడి service rules, unified service rules అంటాం, five nought five five thirty eight జీవోల ప్రకారం మనం school assistant, physical science, bio, English అనేక ప్రమోషన్లు పొందినటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజు గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసిన వాళ్ళంతా కూడా మీరు ఏకపక్షంగా పోతా ఉన్నారు, మా ప్రభుత్వ టీచర్ల కంటే మీకే వస్తా ఉన్నాయంటే అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మోహన్ రెడ్డి గారు నాకు పంచాయతీరాజ్ టీచర్ ముఖ్యం, మీరు ఎక్కడ పోతుంది గంగల అనేటువంటి రీతి లోపల అప్పుడు five nought five five thirty eight జీవోలు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో తీసుకొచ్చి యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ రూపొందించి ప్రమోషన్లు ఇచ్చినటువంటి సంగతి కూడా మనందరికీ తెలియని కాదు. మరి పది సంవత్సరాల తర్వాత మళ్ళొక గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. మరి ఉపాధ్యాయ సంక్షేమం కోసం మనం అనేకం చేస్తూ ఉన్నాం. మరి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మనం అనేకం సంపాదించినాం. ఒక గౌరవ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చేసి ఒక విద్యా పిఆర్టీ విద్యా సదస్సులో నోషనల్ ఇంక్రిమెంట్ల జీవోను తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షునికి అందించాడు. మరి ఆ రోజు లబ్ధి పొందిన దాంట్లో మనం అందరం కూడా ఉన్నాం. మరి ఇది ఉపాధ్యాయ మిత్రులకు తెలవాలి, ఉపాధ్యాయ సంక్షేమం కోసం ఏ సంఘం పనిచేస్తూ ఉంది, ఉపాధ్యాయ సమస్యలే కేంద్రంగా వాటి పరిష్కారమే ధ్యేయంగా పనిచేసేటువంటి సంఘం పిఆర్టీ సంఘం అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రకంగా అనేక జీవోలు తీసుకొచ్చినాం. జీరో వన్ జీరో కింద వేతనాలు అయితేనేమి, మరి అనేక రకాల ఇంకా చైల్డ్ కేర్ లీవ్ అయితేంది, మెటర్నరీ లీవ్ అయితేంది, మన పెటర్నరీ లీవ్ అయితేంది, అన్నీ కూడా మనం తీసుకొచ్చినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ మొన్నటికి మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం ఉండే, గత ప్రభుత్వం ఒక నియంతగా ఒక రాజుల పాలన చేపట్టినప్పటికీ కూడా మనం ఏ రకంగా ఉపాధ్యాయ సంక్షేమానికి ఉపాధ్యాయునికి హక్కులు రాబట్టుకునేటువంటి విధానం లోపల మనం చాలా కొట్టుమిట్టాడినాం. ఇది ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు వినాలి, ఇంకా సోదర సంఘ బాధ్యులు కూడా వినాలి.
నేను వస్తాను రా, పది నిమిషాలు హై స్కూల్లో ఉన్నా.
ఎందుకంటే మేము ఏం చేస్తారో చెప్పగలుగుతాం.
లేదు, ఆడ చేద్దాం.
ఇది మీకు ఏ జీవో కావాలో ఆ జీవో తీసుకొచ్చేటువంటి బాధ్యత పిఆర్టీ సంఘాన్ని అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఆ.
మరి ఆ రోజు గత ముఖ్యమంత్రి మీరంతా కూడా లోకల్ బాడీ టీచర్లు వీళ్ళ స్థానిక సంస్థల్లో కలుపుతా, అసలు వీళ్ళకి అవసరం లేదు, నా దగ్గర పైసలు ఉంటేనే నేను పిఆర్సీ ఇస్తా అనేటువంటి చెప్పిండు. మనందరం కూడా భయాందోళనకు గురైనాం. మనం కోరుకున్నటువంటి తెలంగాణ లోపల కౌన్సిలింగ్ విధానం పోయి మళ్ళా మనం పంచాయతీరాజ్, మళ్ళీ మండల పరిషత్, జిల్లా పరిషత్ పోతే మనం కోరుకున్న చోటుకు రకరకాల ఇబ్బందులు పడతాం అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు మనము ప్రభుత్వంతో ఏ రకంగా తేవాలని మనం ఆలోచిస్తున్నటువంటి తరుణం లోపల ఉపాధ్యాయ లోకానికి ఒక M L C election, graduate M L C election అనేటువంటి మన దగ్గరికి రావడం జరిగింది. మరి ఆ రోజు ప్రతి సంఘం కూడా ఒక్కొక్క సభ్యునికి మ్యాండేట్ ఇచ్చింది నానా రకాల. కానీ పిఆర్టీ సంఘం ఎవరికి కూడా మ్యాండేట్ ఇవ్వలే. పిఆర్టీ సంఘం అప్పుడు ప్రభుత్వానికి మనం కూడా గ్రాడ్యుయేషన్ ఓట్లను కొన్ని చేయించడం. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర అధ్యక్షుడికి ఫోన్ చేసి మీ సమస్యలన్నీ కూడా నేను సాధిస్తా, నేను కృషి చేస్తా, మీరు మాత్రం మాకు మద్దతు ఇవ్వండి అని అడిగితే, మరి క్షేత్రస్థాయిలో బాగాలేదు, ఎవరు ఓటేసినట్టు లేరు, మీరేమో సెవెన్ పాయింట్ ఫైవ్ ఫిట్మెంట్ అంటా ఉన్నారు, స్థానిక సంస్థల్లో కలుపుతా అంటా ఉన్నారు, మరి ఇది బాగాలేదు సార్ అంటే మీరు అన్నీ మీరు చెప్పినట్టే చేస్తా, మీ మద్దతు మాకు అవసరం అని అంటే ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీ గారిని, మరి వాణీదేవి అని హైదరాబాద్ ఎమ్మెల్సీని మనందరి సహకారంతో పిఆర్టీ మ్యాండేట్ వల్లనే గెలిచినటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మరి గెలిచిన తర్వాత మనమేం సాధించినాం? నిండు శాసన సభ సాక్షిగా ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు పిఆర్టీ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల పేర్లు చెప్పి, మా ఎమ్మెల్సీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ పేరు చెప్పకుండా మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ గారి పేర్లు చెప్పి నేను వీళ్ళతో చర్చించి ఈ ప్రకటిస్తా ఉన్నా. ముప్పై ముప్పై శాతం ఫిట్మెంటు, మూడు సంవత్సరాల వయోపరిమితి పెంపు, కేజీబీ వాళ్లకు మెటర్నరీ సెలవులు, ఇంకా మిగతా రెండు వేల మూడు డిఎస్సి సిపిఎస్ నుంచి ఓపీఎస్కి రావాల్సి ఉండే, అది అర్ధరాత్రి అయింది, అది లేట్ అయింది. తప్పకుండా రెండు వేల మూడు డిఎస్సి సిపిఎస్ సిపిఎస్ నుంచి ఓపీఎస్కి వస్తారనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజు ఒక నిండు శాసనసభ లోపల ఒక పిఆర్టీ సంఘం పేరు చెప్పే ప్రకటించింది అంటే మనం అర్థం చేసుకోవాలి ఉపాధ్యాయ శ్రేయస్సు కోసం ఏ సంఘం పనిచేస్తా ఉన్నది. ఇవాళ ఏ ఉపాధ్యాయునికైనా అందుబాటులో ఉండేటువంటి ఉపాధ్యాయ సమస్యల కోసం ఆలోచించేటువంటి సంఘం పిఆర్టీ సంఘం. ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు రాష్ట్రం లోపల ఇరవై వేల ప్రమోషన్లు తీసుకున్నాం, ముప్పై వేల మందికి స్థానచలనం జరిగింది, బదిలీల ప్రమోషన్లు. మేము ఆ రోజు హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో గత సంవత్సరం ఎమ్మెల్సీ జరిగి ఎన్నికలు జరిగినాయి. ఎక్కడ పోయినా కూడా ఏమన్నారంటే మాకు ప్రమోషన్ ట్రాన్స్ఫర్లు ఇస్తే చాలు సార్ అన్నారు. అదేవిధంగా మనం షెడ్యూల్ ఇప్పించడం, ఆ షెడ్యూల్ కోర్టు కేసుల వల్ల ఆగిపోవడం. ఇంకోటి కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రాన్ని మల్టీ జోన్ వన్ టూగా విభజించారు. మల్టీ జోన్ టూ లోపల కోర్టు కేసు ఉన్నది, మల్టీ జోన్ వన్ క్లియర్ ఉన్నది సార్ అని చెప్పేసి మనకున్నటువంటి ప్రభుత్వంతో అనుబంధంతో ఇక్కడ గెస్టెడ్ హెడ్ మాస్టర్గా వెయ్యి మందిని మనం ప్రమోషన్ల ట్రాన్స్ఫర్ చేయించడం జరిగింది. మరి ఆ రోజు మామూలు విషయం కాదు, ఒక రాష్ట్రంలో ఒక సగం ఆగుతుంది సగం నడిపించడం అంటే అంత సులువైనటువంటి విషయం కాదన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజు మన ప్రభుత్వంతో అనుబంధం ఉండే మరి తర్వాత మళ్ళీ అంటే టెట్ అని నాన్ టెట్ అనేసి రకరకాల ఇష్యూలతోటి కోర్టులో ఆగిపోవడం, తర్వాత రాజకీయ పరిణామాల ఫలితంగా కొత్త గవర్నమెంట్ రావడం, గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎక్కడైనా ఆగిపోయినటువంటి ప్రమోషన్ షెడ్యూల్ ఇప్పియాలంటే గత నెల ఎండాకాలం లోపల ఏప్రిల్ పదమూడవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారిని ఎమ్మెల్సీలు పిఆర్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కలవడం జరిగింది. మీరు తప్పకుండా సార్ ప్రమోషన్ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ ఇప్పియాలంటే ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, ఎలక్షన్ కోడ్లోకి వెళ్ళిపోయినాం మనం, కాబట్టి ఎలక్షన్ కోడ్ ముగియగానే తప్పకుండా నేను ప్రమోషన్ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ ఇప్పిస్తా అని చెప్పిండు. ఆ రకంగానే మనం అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినాం. మీరు ఒక వన్ ఇయర్ స్టేట్మెంట్లు అన్నీ చూడండి, అవన్నీ కూడా ఏ రకంగా మనం పనిచేస్తూ మన ఉపాధ్యాయునికి సమాచారం అందిస్తూ ఉన్నాం. వెంటనే మన వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, జూన్ ఐదు తర్వాత ఎలక్షన్ కోడ్ ముగియగానే పదోన్నతులు బదిలీల ప్రక్రియ చేపడతాం. మరి అదే బదిలీల ప్రమోషన్ ప్రక్రియలో పండిట్ పోటీల పోస్టులకు కూడా అప్గ్రేడేషన్ పూర్తవుతుంది అనేటువంటి విషయాన్ని ఆ రోజు రాష్ట్ర అధ్యక్షుడు సభాముఖంగా పేపర్ స్టేట్మెంట్గా ఇవ్వడం కూడా జరిగింది. మనం అదే మాట అన్న ప్రకారం ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి. మొన్నటికి మొన్న జూన్ పదమూడో తారీఖున మనం చూసుంటాం, దేవసేన మేడం గారు కోర్టును ఆశ్రయి కోర్టుకు వెళ్ళినప్పుడు జడ్జి గారు ఆమెను చివాట్లు పెట్టడం, మీరు ఒక బెంచ్ యొక్క తీర్పును శిరసావహించి ఇంకా రెండో బెంచ్కి వెళ్ళక ముందే మీరు కోర్టులో కేసు ఉండగానే మీరు ప్రమోషన్ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ ఎట్లా ముందరికి సాగుతూ ఉన్నదని మనం అనేక రకాలైనటువంటి వీడియోలు వాట్సాప్లలో మనం చూసినాం. ప్రతి ఒక్కరు కూడా ఇక అయిపోయిందిరా, ఈ టెట్ ఏంది, నాన్ టెట్ ఏంది, కాబట్టి ఇబ్బంది పడతా ఉన్నాం, ఇది ఆగిపోతుంది అన్నటువంటి తరుణం లోపల అప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరి ఎమ్మెల్సీలు, ఇప్పుడు మనకి విద్యాశాఖ మంత్రి స్వయంగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారిని తరచూ కలవడానికి ఇబ్బంది, ఆయన ఫోన్లో సి వాళ్ళ సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేయించి సార్ను ఫోన్లోకి తీసుకొని మరి ఇట్లున్నది సార్, అది కోర్టు లోపల ఉన్నది, ఇప్పుడు ఆగితే ఎప్పుడు కూడా జరిగాయి ప్రమోషన్ ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఇప్పియాలా సార్ అంటే, సరే నేను అందుబాటులో లేను, నేను ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారికి చెప్తా, మీరు వెళ్ళండి అని చెప్పడం, వెంటనే బుర్రా వెంకటేశం గారి దగ్గరికి వచ్చి రాగానే పిఆర్టీ వాళ్ళు కలిసిర్రు, నాకు సార్ అంతా చెప్పిండు అని చెప్పగానే వెంటనే దేవసేన మేడం కూడా ఫోన్ చేసిండ్రు. అప్పుడు కోర్టులో ఉన్నది, మీరు ఏం సపోర్ట్ చేయకండి, మీరు రాండి, ఆల్రెడీ సీఎం గారు మాట్లాడిండ్రు, పిఆర్టీ నాయకులు కూడా వచ్చిండ్రు, మీరు కాంటెంప్ట్ అయినా కూడా పర్వాలే ప్రమోషన్ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ కంటిన్యూ చేద్దామని చెప్పడం, మనం వెంటనే మెసేజ్ పెట్టాం. అదంతా ఒక్క మెసేజ్ సరిపోతుంది మీ అందరికి. ఉపాధ్యాయ లోకానికి పిఆర్టీ ఏం సేవ చేస్తాడు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా మన సభ్యత్వం అనేటటువంటి నైతిక హక్కు కూడా పిఆర్టీ సంఘానికి ఉన్నదనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు అంటే ఆ రకంగా పనిచేస్తా ఉన్నాం. ఉపాధ్యాయుల యొక్క ఆత్మగౌరవం పెంచే విధంగా, వాళ్ళ స్థాయిని పెంచే విధంగానే పనిచేస్తున్నారు తప్ప వేరే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి వెంటనే ప్రమోషన్లు కావడం అన్ని రకరకాలుగా అన్ని జరిగిపోయినాయి. ఇక మనకు లెఫ్ట్ ఓవర్ కూడా ఆల్మోస్ట్ అయిపోతా ఉన్నది, మూడు నాలుగు రోజులలో అయిపోతుంది. ఆ లెఫ్ట్ ఓవర్ ఆగడానికి కూడా కారణాలు ఉన్నాయి. అడక్వెన్సీ ప్రాబ్లం ఒకటి ఉన్నది. ఎక్కడైతే ఆగుతుందో అక్కడి నుంచి కంటిన్యూ చేయాలనేది ఒక వాదన ఉంటే ఆ రెండు వాదనల మధ్యలో దాన్ని జిఏడికి రాసిండ్రు. ఆడ వచ్చి రాగానే మొన్న మన వాళ్ళు చెప్పేసి వెంటనే ఇప్పేయడం జరిగింది. ఇప్పుడు కూడా వన్ is to two పెట్టిర్రు. టూ పెట్టగానే ఇప్పటిదాకా డిఓ గారితో, లింగయ్య గారితో రాష్ట్ర తెలియజేసి మళ్ళా రెండు పెడితే అన్న వన్ is to two నిన్న లిస్ట్ వచ్చింది, మీరు అంతా చూసి ఉంటారు. వన్ is to two వస్తే మళ్ళీ not willing option అందులో లేదు, మళ్ళీ లెఫ్ట్ ఓవర్కి వెళ్ళిపోతాయి. కాబట్టి not willing order తీసుకొని అవసరమైతే మనం not willing option ఇప్పిద్దాము, వాళ్ళ లెటర్ లిఖితపూర్వకంగా రాసిద్దాం, ఇబ్బంది ఉండదని చెప్తే ఇప్పటికి ఇప్పటి ఈ గంట వ్యవధిలోనే అన్ని మెసేజ్లు వచ్చినాయి, మీరు చూసే ఉంటారు. అంటే ఎవరైతే not willing అనుకున్నారో లిఖితపూర్వకంగా రాసియండి, వారిని సీనియారిటీ లిస్ట్ నుంచి పక్కకు పెట్టడం, లెఫ్ట్ ఓవర్ కాకుండా నింపేటువంటి బాధ్యత తీసుకున్నాం. అది అంతా కూడా పూర్తయింది. రేపు ఎల్లుండో లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ కూడా అన్ని క్లియర్ అవుతాయి. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నైనా ఉన్నాయి. ఇంకా మీరు సోదర సంఘ బాధ్యులు కూడా ఉన్నారు, వినాలి. ఎక్కడ అలజడి లేనిది పిఆర్టీ సంఘంలో ఎస్జిటి అలజడి ఉన్నది, ఎందుకున్నది అనేది మీరు కూడా ఆలోచించాలి. ఇలా పన్నెండు పీటీల అప్గ్రేడేషన్ వ్యవస్థ, అప్గ్రేడేషన్ అనేటువంటి పదమే పిఆర్టీ నుంచి పుట్టినటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మనం ఆ రోజు ఏదైతే ప్రమోషన్ అనుకుంటామో ప్రమోషన్కి ఎవరైనా కూడా ఎలిజిబుల్ అనేది ఉన్నది. అంటే ఆ విద్యార్హతలు కలిగినటువంటి వాళ్ళు ఆ ప్రమోషన్కి ఎలిజిబుల్. మరి అలా టీటీసీ వాళ్ళది ఉన్నది, ఓన్లీ డిఈడి క్యాండిడేట్స్కి మాత్రమే ఎల్ఎఫ్ఎల్హెచ్ అవుతా ఉన్నారు. ఇంతకుముందు కల్పించేది మేమెందుకు చేయొద్దంటే లేదు లేదు కుదరదు, షెడ్యూల్ ఆపే ప్రసక్తే లేదని వాళ్ళు నానా రకాలుగా కోర్టులో పోయినా కూడా గవర్నమెంట్ ఒక దృఢ నిశ్చయంతో, ఒక చిత్తశుద్ధితోటి మన ఉపాధ్యాయ లోకానికి చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిజంగా చేసినందుకు మన ఉపాధ్యాయ లోకం తరఫున, హన్మకొండ పిఆర్టీ తరఫున కూడా వాళ్ళకు కృతజ్ఞతాభివందనాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. సరే, ఎస్జిటి మిత్రులు ఇబ్బంది పడతా ఉన్నారు, మా మీద కోపం ఉన్నది, అలకడ ఉన్నది, అయినా కూడా మన వాళ్ళు మనల్ని తిడతా ఉన్నారు. తప్పకుండా జీవో నంబర్ లెవెన్ ట్వెల్వ్ సవరించి యాభై ఐదు వందల పోస్టులు ఆ రోజు పండిత అప్గ్రేడేషన్ పదివేలు, మరి అది శాశ్వత పరిష్కారం కావాలంటే పదివేల ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం పోస్టులు ఇవ్వని చెప్పినాం మనం. దానంతట అదే ఇది పరిష్కారం అవుతుంది అని చెప్పినాం. దానికి అప్పుడే వెంటనే సీఎం గారు, ఆ గత ముఖ్యమంత్రి గారు పదివేల పోస్టులను మంజూరు చేయడం, ఐదు వేల ఐదు వందల పోస్టులు నలభై ఐదు వందలు ఆల్రెడీ పిఎస్హెచ్ఎం ఉన్నాయి, దానికి తోడుగా ఐదు వేల ఐదు వందల పోస్టులను మంజూరు చేసినాం. అది ఫైనాన్స్లో ఉన్నది.
కానీ ప్రభుత్వం మారింది. మళ్ళీ ముఖ్యమంత్రి గారిని సంప్రదించి ఈ ఐదు వేల ఐదు వందల పోస్టులను పిఎస్హెచ్ఎం పోస్టులను టాప్ టు బాటం అంటే పైనుంచి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పిఎస్హెచ్ఎం ఉండాలి, ఒక ఎస్జిటి సీనియర్ ఎస్జిటి పిఎస్హెచ్ఎం తప్పులేదు అనేటువంటి ఉద్దేశంతో ఐదు వేల ఐదు వందల పోస్టులను తప్పకుండా రాబోయేటువంటి కాలం లోపల బీఈడి చేసినటువంటి వాళ్ళకు కూడా పిఎస్హెచ్ఎం పోస్టులు ఇచ్చేటువంటి విధంగా కూడా పిఆర్టీ కృషి చేస్తారనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇక అన్నగారు వినాలే లాస్ట్ది అనేది మీరు బాగా అర్థం చేసుకోవాలి. అతి త్వరలోనే సర్వీస్ రూల్స్ రాబోతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. సర్వీస్ రూల్ రావడం వల్ల స్కూల్ అసిస్టెంట్గా ఉన్నటువంటి ఉపాధ్యాయుడు, ఉదాహరణ జ్ఞాని ఉన్నాడు, ఆయనే ఎంఈఓగా, డిఓగా, డిప్యూటీ డిఓగా, జేఎల్గా కూడా ప్రమోషన్ పొందేటువంటి మార్గం సుగమం అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినారు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గంట సేపు. మరి మనం కూడా సీఎండి ఆఫీస్లో పనిచేసేటువంటి ఐఏఎస్ ఆఫీసర్ మాణిక్ రావు గారికి మన నివేదిక కూడా పిఆర్టీ ఇచ్చింది. ఇగో ఈ సర్వీస్ రూల్స్ ఇట్లా రూపకల్పన చేయాలని ఏ సంఘం దగ్గర ఉండదు. ప్రభుత్వ ఉపాధ్యాయుడైతే పిఆర్టీని ఒక శత్రువులాగా చూస్తాడు. మరి అలా పంచాయతీరాజ్ ఉపాధ్యాయ ఆ ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేక సంఘాలు వాళ్ళు సభ్యత్వం చేస్తారు. పంచాయతీరాజ్ పిఆర్టీ పోగానే ఒక శత్రువులాగా చూస్తూ ఉంటారు. మీరు అంతా కూడా అర్థం చేసుకోవాలి. మరి పిఆర్టీని ఎందుకు శత్రువుగా భావిస్తూ ఉన్నారు? మిగతా సంఘాలన్నీ వాళ్ళ దాంట్లో ప్రెసిడెంట్ ఉంటాడు, సెక్రటరీ ఉంటారు, జిల్లా బాధ్యులు కూడా. మరి వాళ్ళు ఇక్కడ వచ్చి ఏం చెప్పగలుగుతారు? మీ సర్వీస్ రూల్స్ తీసుకొస్తాం, నీది నువ్వు ఒకటే. ఎందుకంటే ఈ రాష్ట్రం లోపల యాభై ఆరు యాభై ఏడు జీవోల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు పంచాయతీరాజ్ ఉద్యోగ ఉపాధ్యాయుల లోకల్ క్యాడర్ ఆర్గనైజ్ చేస్తూ ఒక గొప్ప ఉత్తర్వులు వచ్చినాయి. దా ఉత్తర్వులకు అనుగుణంగానే మనం సర్వీస్ రూల్స్ సాధించబోతా ఉన్నాం. అవి దీపావళి నాటికి, దసరా నాటికి తప్పకుండా వస్తాయి. మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నిక అనంతరం అన్ని జిల్లా పరిషత్ చైర్మన్లతోటి ఏకగ్రీవ తీర్మానం చేయించి అది శాసనసభ లోపల పెట్టి ఎలాగైనా సర్వీస్ రూల్స్ సాధించబోతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రకంగా అనేక అనేకం ఇంకా మన జనరేషన్ టు జనరేషన్ రాబోయే కాలానికి కూడా మనం ఏం అందించాలో ఉపాధ్యాయ లోకానికి అనేది చూడాలి. ఇక ఇది హై స్కూల్ కాబట్టి ఇంకోటి బాగా వివక్షకు గురవుతా ఉన్నారు. ప్రభుత్వ ఉపాధి ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంట్ ఇస్తారు, పంచాయతీరాజ్ టీచర్లకు ఈ బల్లల్లో ఈ కాంటిజెన్సీ ఏదో వస్తే వాళ్ళు బిల్లులు కట్టాలి. దాన్ని కూడా మేము చాలా సందర్భాల్లో అడిగినాం. వాళ్ళు కూడా ఏమన్నారు అంటే మొత్తం ఇప్పుడున్నటువంటి సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దానికి అంగీకరించిండు. ప్రభుత్వం పాఠశాలలతో పాటు పంచాయతీరాజ్ పాఠశాలలకు కూడా ఉచిత కరెంటు రాబోతా ఉన్నది, కరెంటు బిల్లు కట్టనవసరం లేదు, మరియు స్కావెంజర్ కూడా రాబోతా ఉన్నది. ఈ జీవోలు రావాల్సి ఉండే కానీ ఆ సీఎం టేబుల్ మీద అనివార్య కారణాల వల్ల ఆగిపోయినాయి. పంద్రా ఆగస్టు లోపు వస్తాయనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తాను. మరి అనేక పెండింగ్ బిల్లులు ఉన్నాయి, మరి అందరి అది వాస్తవం. మరి ఆ పెండింగ్ బిల్లులు అడిగితే కూడా సీఎం గారు ఒకటే చెప్పారు, మీకు అన్నీ చేసినాం, కొంత టైం ఇవ్వండి, రుణమాఫీ అనేది కొంచెం ఛాలెంజ్గా తీసుకున్నా నేను ఆగస్టు పదిహేను వరకు అన్నీ కూడా క్లియర్ చేస్తా, చేసిన తదనంతరం మీకు తప్పకుండా పెండింగ్ బిల్లులు అన్నీ క్లియర్ చేస్తా అని చెప్పడం. మరి మనకు రావాల్సినటువంటి డిఏలు కూడా బాకీ ఉన్నాయి, తప్పకుండా మూడు డిఏలు ఇప్పించేటువంటి విధంగా ఫిఫ్టీ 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 శాతం ఫిట్మెంట్ తోటి అందరు ఆమోదయోగ్యమైనటువంటి పిఆర్సీని ఇప్పించేటువంటి బాధ్యత కూడా పిఆర్టీ సంఘాన్ని. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్ అంటే ఆయనకు మక్కువ ఎక్కువ. గత ప్రభుత్వం అంతా కూడా హాస్టళ్లను ప్రోత్సహించింది, కానీ ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు పంచాయతీరాజ్ వ్యవస్థను ఎట్లా బలోపేతం చేయాలి, మన బళ్ళను ఎట్లా కాపాడుకోవాలనేటువంటి ఒక చిత్తశుద్ధితో ఉన్నాడు. పిఆర్టీ సంఘం కూడా అతనితో ఒక ర్యాపో కూడా ఉన్నది. మరి అతనికి ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా పిఆర్టీ సంఘం గురించి బాగా తెలుసు. అతను పిఆర్టీ సంఘ పక్షాన ఒక ఎమ్మెల్సీగా కూడా గెలుతా గెలుపు నాకు టికెట్ ఇవ్వండి అనేటువంటి ఆ తరుణం లోపల అతను స్థానిక సంస్థలకు వెళ్ళిపోవడం, ఈ ఈ ఇందు లోపల టీచర్ ఎమ్మెల్సీ వస్తే ఇదంతా కూడా టీచర్ల ఓట్లు ఉంటాయి, మరి మీరు స్థానిక సంస్థలు అయితే బాగుంటుందని అప్పుడున్నటువంటి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మోహన్ రెడ్డి సుధాకర్ రెడ్డి గారు వారికి చెప్పడం, ఇప్పటికి వెళ్ళినా కూడా మోహన్ అన్నారా శ్రీపాల్ రెడ్డి గారు రా అని ఇట్లా పిలవడం, ఎందుకంటే పిఆర్టీ తోటి అంత అనుబంధం ఉన్నది. మరి మనం అంత అనుబంధం ఉండి ఏం సాధిస్తానో మన ఉపాధ్యాయ సమస్యల కోసమే తప్ప వేరేది లేదు. ఇట్లా అన్నీ కూడా సాధిస్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ రాబోయేటువంటి కాలంలో ఇక కొన్ని కొన్ని చర్చలు ఉన్నాయి, త్రీ నైన్టీ ఎయిట్ అని అదని ఇదని, అవన్నీ కూడా తప్పకుండా స్టేట్ కౌన్సిల్ మీటింగ్ అక్టోబర్లో ఉంటుంది. ఆ అక్టోబర్ లోపల సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఇన్విటేషన్ ఇచ్చి తీసుకురాబోతా ఉన్నాం. కొన్ని సమస్యల సాధన దిశగా కూడా వెళ్తున్నదనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. పిఆర్టీ సంఘం అంటే మామూలు విషయం కాదు. ఈ ఉమ్మడి జిల్లాలో ఆ రోజు ఆవిర్భవించినటువంటి సంఘం ఈరోజు ఆరు వందల పద్దెనిమిది మండలాలలో ఒక నిర్మాణాత్మకమైన ఒక క్రియాశీలకమైనటువంటి మండల శాఖలు ఉన్నాయి, జిల్లా శాఖలు ఉన్నాయి, రాష్ట్ర శాఖలు ఉన్నాయి. మీరు ఎవరినైనా అడగండి, మన రిటైర్డ్ అయినటువంటి వాళ్ళనైనా ఇంకా మామూలుగా జాబ్కి వచ్చేటువంటి వాళ్ళైనా పిఆర్టీ సంఘం అంటేనే పిఆర్టీ అంటేనే గుర్తుంటుంది. మరి అది కాకుండా వ్యవస్థ అంతా మారుతూ ఉన్నది. మరి పిఆర్టీ కూడా ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్గా మారిపోయి ఈ విద్యా శాఖలో ఈ యావత్ తెలంగాణ రాష్ట్రంలో వివిధ యాజమాన్యాల కింద పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా మనం సభ్యత్వం ఇవ్వాలి మరియు వారికి సౌకర్యాలు సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో అందరికి ఇస్తా ఉన్నాం. ఇవాళ మనోరు సిఆర్పి ఉన్నారు, మనది ఒకటే డిమాండ్, ఎవరికైనా కూడా ఎంటీఎస్ పద్ధతి మినిమం టైం స్కేల్ అనేది ఇవ్వాలి అనే తీర్మానం కూడా రాష్ట్ర శాఖ నిర్ణయించింది. మరి ఎవరు కూడా ఈ మామూలు కాంట్రాక్ట్ బేసిక్ ఇట్లా ఉండకుండా మినిమం ఎంటీఎస్ పద్ధతి అనేది ఉండాలి. మనం విద్యాశాఖను కాపాడుకోవాలి. ఇక దానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి. తర్వాత మొన్నటికి మొన్న ఒకటి పేపర్లో వచ్చింది, ఏదో మూడో తరగతి దాకా అంగన్వాడీ ఉంటున్నాడు, ఒక టీచర్ని అటాచ్ చేస్తా అంటుండు. మనమేమంటున్నామంటే అంగన్వాడీ మన దాంట్లో విలీనం కావాలి, ఫిఫ్త్ వరకు ప్రతి విలేజ్లో పాఠశాల ఉండాలి, వాళ్ళని కూడా మనకు బోధనోపకరణకు ఉపయోగించుకోవాలనేటువంటి నినాదంతో పోతా ఉన్నాం. కానీ నూతన విద్యా విధానం కూడా రాబోతా ఉన్నది. మరి మా జ్ఞానికి బాగా తెలుసు, నాకు ప్రమోషన్ వచ్చా నీ దాంట్లో మెంబర్షిప్ చేస్తా అన్నాడు. కానీ పెద్దపేట లోపల శైలజ మేడం గారు యూటీఎఫ్ ప్రధాన బాధ్యురాలు. ఆమె ఏమన్నా అంటే మీరు ప్రమోషన్ ఇప్పించండి సార్, నేను చేస్తా, అది మీ వల్లనే సాధ్యమవుతుంది అంటే మనం ప్రమోషన్ ఇప్పించడం. ఆమె భూపాలపల్లి పోయింది, భూపాలపల్లికి మీరు రాని సార్ అని అంటే పోయినాం. అక్కడ అందరి సమక్షం లోపల సభ్యత్వాన్ని స్వీకరించడం కూడా జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నాం ఇదంటే ఉపాధ్యాయ సమస్యలు తీర్చేదెవరు మీరు అంతా ఆలోచించండి. మనమంతా విజ్ఞులం, సమాజ సంస్కర్తలం, బాగా తెలిసినటువంటి వాళ్ళం. మనకి ఏ ఇజాలున్నా ఉండొచ్చు, కానీ పిఆర్టీ లోపల ఉపాధ్యాయ ఇజమే ఉంటుంది తప్ప అనేక భావజాలాలతో కూడినటువంటి వ్యక్తులు పిఆర్టీలో ఉన్నారు. తర్వాత బయటకు పోయిన తర్వాత ఎవరి రాజకీయ ఎవరి కథ వారికి, కానీ ఏ భావజాలమైనా ఉండొచ్చు, పిఆర్టీలో ఇముడతారు. అంతర్గత డెమోక్రసీ ఫుల్ ఇందులో ప్రజాస్వామ్యం. ఎవరైనా కూడా చూడండి మీరు, మండల శాఖల ఎన్నికలు, జిల్లా శాఖ ఎన్నికలు, రాష్ట్ర శాఖ ఎన్నికలు, దీనికి ఒక షెడ్యూల్, దీనికి ఒకరు ధృవీకరించాలి, ఒకరు ప్రపోజ్ చేయాలి, రకరకాల తతంగాలు ఉంటాయి. మరి ఇలా ఆ రకంగా పిఆర్టీ ముందడికి పోతుంది. మీరంతా కూడా పిఆర్టీ సభ్యులుగా చేరి మమ్మల్ని అందరినీ కూడా పిఆర్టీ సంఘ బలోపేతానికి తోడ్పాటు అందించాల్సిందిగా కోరుతూ, మరి సంఘ సంఘ సభ్యత్వం ఐదు వందల రూపాయలు. మరి ఏ ఉపాధ్యాయుడైనా ఒక వన్ ఇయర్ కాలం వ్యాలిడిటీ ఉంటుంది. వన్ ఇయర్లో చనిపోతే ఏదో నామినల్గా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.